హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటో ఈ గజ్జల సౌండ్, నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే ఈ పిల్లలైతే గజ్జల సౌండ్ చేస్తూనే ఉంటారండి. ఆ టైంలో నాకు ఈ గజ్జలను పెరికి పారేయాలనిపిస్తుంది అనమాట. ఏంటి కొనిచ్చాను అని అనిపిస్తుంది. పొగులంతా వాళ్ళతో వేగి ఏగి సాలైపోయి ఇంకా నైట్ టైంలో వాయిస్ ఓవర్ ఇద్దామని చెప్పేసి కూర్చుంటే ఒకటే గజ్జల సౌండ్ అనమాట పక్క నుంచి. సర్లేండి, వీడియో టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, మనం వీడియోలోకి అయితే వచ్చేద్దాం. మా హస్బెండ్ ఇవాళ షాప్ కి కాకుండా పని మీద బయటకైతే వెళ్ళారండి. ఇంకా వచ్చేటప్పుడు పుచ్చకాయ అయితే తెచ్చారనమాట. ఈ పుచ్చకాయ ఇవాళ తెచ్చింది కాదులేండి, నిన్న తెచ్చింది. నా దొంగ పిల్ల చూడండి, గుంతనక్కలాగా దాక్కొని మరీ చూస్తుంది ఎలా కోస్తుందా ఏంటా అన్నది. మొన్న మా పెద్దమ్మ అయితే నాకు డేరా పూలు అయితే తెచ్చిచ్చిందండి రెండు. అవి అలానే పెట్టేశాను అనమాట. ఇంకా మళ్ళీ గుర్తొచ్చిందండి హితీకి ఇవాళ అయితే, అంటే నిన్న పెట్టేశాను. ఒకటి వచ్చేసి మైక్ లాగా ఉన్నాయన్నమాట. నేను పెట్టేసి ఆ తర్వాత నవ్వుకున్నానండి, కానీ హితి కనపడకుండా నవ్వుకున్నాను అనమాట. మళ్ళీ నవ్వితే ఎక్కడ పెరికేస్తుందా అన్నట్టు. నిన్న వీడియోలో చెప్పాను కదా గ్యాస్ అయిపోయింది అన్నట్టు. ఇంకా నిన్న ఈవినింగ్ అయితే, నిన్న కాదండి మొన్న ఈవినింగ్ అయితే ఇంకా రాళ్ళ పొయ్యి మీద అయితే చేశాను కదా. యాక్చువల్గా చెప్పాలంటే ఇలాంటి పొయ్యి మాది కూడా ఉండేదండి. కాకపోతే మీకు చెప్పాను లాస్ట్ వీడియోలో, అలా ఇచ్చేసి పోయిందనమాట. మరి ఇది ఎక్కడిది అని మీకు డౌట్ రావచ్చు, పక్కింటి అక్క వాళ్ళదనమాట. ఇలాంటివే చాలా వరకు మా ఊర్లో ఉన్నాయండి. అంటే రాళ్ళ పొయ్యి ఎక్కువగా యూజ్ చేయరండి, ఇలాంటివే యూజ్ చేస్తారు గ్యాస్ అయిపోయినప్పుడు. సరే, ఏంటి నిన్నటి నుండి నువ్వే కూర్చుంటున్నావు పొయ్యి దగ్గర అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. నాకు ఇలాంటి పొయ్యి అంటే చాలా ఇష్టం అండి. అందుకే మా అత్తమ్మ వద్దన్నా సరే నేను కూర్చొని మరీ చేస్తుంటాను. కట్టెలు బాగా మండాలే కానీ ప్రతిరోజు దీంతోనే చేయాలనిపిస్తుందండి. ఇంకా గ్యాస్ అయిపోయేసరికి ఇంకా మార్నింగ్ అయితే మా హస్బెండ్ తీసుకెళ్తున్నారు. ఇంకా మా హస్బెండ్తో పాటు ఇంట్లో అందరూ వెళ్ళిపోయారండి. చారు, హీతి, బిట్టు, మా అమ్మ, ఇంకా మా హస్బెండ్. మా నాన్న అయితే వేరే పని మీద ఇంకో సైడ్ అయితే వెళ్ళారనమాట. ఇలా అందరూ ఒక్కో చోటుకి ఒక్కరైతే వెళ్ళిపోయారు. ప్రస్తుతానికి నేను చింటూ మాత్రమే ఉన్నాం. నేనైతే చింటూని పెట్టేసే వెళ్ళమన్నానండి, ఎందుకంటే చింటూ నాకు కొంచెం కోఆపరేట్ చేస్తాడనమాట ఏదైనా పని చేసుకుంటే కూడా. కానీ ఇప్పుడేంటో అస్సలు వదలట్లేదండి. పనేం లేదు కానీ మొత్తం పని అంతా అయిపోయింది, కానీ వాటర్ అయితే వస్తున్నాయన్నమాట. ఇంకా వాటర్ అయితే పట్టాలి, మనం ఎలాగో పట్టం కదా, పైప్ అయితే వేసుకోవాలన్నమాట. నేను ఆ తిప్పలే పడుతున్నాను. ఆ పైపు ఒక్కోసారి ఊడొచ్చేస్తుంది అనమాట. అంటే ఫోర్స్గా వచ్చినప్పుడు ఊడొచ్చేస్తుందండి. అప్పుడు బట్టలు మొత్తం ముద్ద ముద్ద అయిపోతాయి. ఇంకా అలాగా ఫిక్స్ చేసేసాను. ఇంకా వాటర్ చూస్తున్నారు కదా, ఇంకా సొంపులోకి అయితే డైరెక్ట్ అయితే వచ్చేస్తాయి. ఇంకా తాగేదానికంటే ఒక 6 బిందెలు పట్టుకుంటే చాలన్నమాట. ఇంకా పైప్ అయితే వేసేసాను, వాటర్ అయితే వస్తున్నాయి. సొంపు కూడా ఇంటి ముందరే కాబట్టి ఎప్పుడు క్లోజ్లోనే ఉండాలి, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి. ఇలాంటి విషయాల్లో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలండి పిల్లల దగ్గర. నేను ఎప్పుడు జాగ్రత్తగానే ఉంటానన్నమాట. ఇంకా నేను ఇక్కడైతే ఇంకా సంగటికి వాళ్ళు వచ్చేలోపు సంగటి అయితే చేసేద్దాం, కట్టెల పొయ్యి మీద అని చెప్పేసి చేస్తున్నాను. కాల్ చేసి అయితే చెప్పారనమాట, ఇలా గ్యాస్ అయితే తెస్తున్నామని చెప్పేసి ఇంకా లేట్ అయిపోతుంది. ఇంకా అలానే ఇక్కడ కూర్చొని చేయడం అంటే పీస్ఫుల్గా ఉందన్నమాట, ఎవ్వరూ లేరు. అందుకోసం అని చెప్పేసి నేను కూర్చొని చేస్తూ ఉన్నాను. ఈ లోపే అంటే సంగటి అంతా అయిపోయిందిలేండి, ఈ లోపే వచ్చేసారు. ఇంకా మా హస్బెండ్ అయితే గ్యాస్ తెచ్చేసారు, నన్ను పట్టమన్నారు. ఇంకా దాన్ని బరువు ఎత్తలేం కదా, అందుకే మా హస్బెండ్ ఒక్కరే మోసుకొని వెళ్తున్నారనమాట. నేను వెళ్ళకున్న ముల్బాగల్కి మా అమ్మ వాళ్ళు అయితే వెళ్ళారంటే ఖచ్చితంగా దోశ అయితే ఖచ్చితంగా తేనె తెస్తారండి. మసాలా దోశ లేకుంటే ప్లెయిన్ ఆనియన్ ఏదో ఒకటి దోశ అయితే ఖచ్చితంగా తెస్తారు. ఇప్పుడు కూడా సేమ్ నాకు ఆనియన్ దోశ కాకుండా నార్మల్ దోశ అయితే తెచ్చారనమాట. ఇవి కూడా చాలా తక్కువ కాస్ట్ అండి, ఒక్కోటి 5 రూపీసే. అది కూడా రేర్ అనమాట. ముల్బాగుల్లో ఒక 2-3 అంగళ్ళు మాత్రమే ఉన్నాయి అలాంటివి. ఇంకా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, వర్త్ అనిపిస్తుంది అనమాట. ఇంకా ఇది చూస్తారా, ఇది మీకు గుర్తుందా లేదా నాకు కామెంట్ చేయండి. చిన్నప్పుడు ఇలాంటి వాటిల్లో మనం ఆడుకునే వాళ్ళం అనమాట.
మీకేమో
తెలియదు కానీ నాకు మాత్రం బాగా గుర్తుందండి. ఇంకా చాలా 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 ఇయర్స్ తర్వాత ఇది చూస్తున్నాను. ఎతికినా దొరకలేదనమాట నాకు అప్పట్లో, కానీ ఇప్పుడైతే చూస్తున్నానండి. ఇలా ఒక రీల్లో ఒకటి తీసుకొని ఇలా మధ్యలో పెట్టేసి ప్రెస్ చేసేసి పైకి గట్టిగా విసిరేసామంటే కిందకు వచ్చి పడేటప్పుడు ఠామ్ అని అంటది అనమాట. కానీ ఎంత బాగుంటుంది ఆ సౌండ్, మీకు వినిపించడానికి ట్రై చేశాను, కాకపోతే వాయిస్ ఓవర్ అంటే అక్కడ సౌండ్ వస్తూ ఉంది, అందుకోసం అని చెప్పేసి అది కట్ చేశానండి. చిన్నప్పటి జ్ఞాపకాలే జ్ఞాపకాలు కదా, మళ్ళీ మళ్ళీ ఆ రోజులు రావు, అసలు రావన్నమాట అంతే. ఇంకా నేనైతే ఇవాళ హితికి 2 జడలు అయితే వేసానండి. హెయిర్స్ అయితే బాగా పెరిగిపోతున్నాయి కదా, ఇంకొకసారి ట్రై చేద్దాం అన్నట్టు. అది కూడా ఎందుకు ట్రై చేశానంటే ఇంకా రబ్బర్ బ్యాండ్స్ అయితే లేవన్నమాట ప్రస్తుతానికి. మా అమ్మ అయితే ఇవాళే కొనుక్కొని వచ్చింది, ఇంకా అందుకోసం అని చెప్పేసి ట్రై చేద్దామని చెప్పేసి చేశాను. పర్లేదు ఏదోలా వచ్చింది. ఇంకా అలానే వేస్తూ ఉంటే కంటిన్యూ అయితే బాగా వంగి హెయిర్స్ అయితే బాగా పెరుగుతాయని చెప్పేసి నాకు అర్థమైంది. ఇంకా మా చారు చూస్తున్నారు కదా, ఒక పిలకైతే వేసుకుందనమాట. హితికి 2 పిలకలు, చారుకి ఒక పిలక అనమాట. ఇవాళ మార్నింగ్ అయితే వాళ్ళ తాత పూలైతే తీసుకున్నారండి అంగన్వాడికి వెళ్ళేటప్పుడు హితికి పెట్టి పంపించమ్మా అని చెప్పేసి. కానీ తెలియని విషయం ఏంటంటే హితి అంగన్వాడికే వెళ్ళదనమాట. ఆ ఊసెత్తితేనే ఓ నేర్చేస్తూ ఉంది. ఏం చేయాలో నాకైతే అర్థం కావట్లేదండి. అంటే మొన్న వెళ్ళాను కదా, అలా వెళ్ళేసి అంటే చప్పుడు లేకుండా వదిలేసి వచ్చేద్దాం అనుకుంటున్నాను. మళ్ళీ కూడా అలా వదిలేసి వచ్చేస్తే కూడా పెద్ద డేంజర్ అండి. ఇంటికి వచ్చి రాగానే నన్నే వెతుక్కుంటూ వస్తుంది అనమాట. వాళ్ళ నాన్నమ్మతో గట్టి గట్టిగా అరుచుకుంటూ మా అమ్మ ఎక్కడుంది, మా అమ్మ ఎక్కడుంది అని అరుచుకుంటూ వస్తుందండి. ఇంకా నిజంగా ఆ పిలిపే భలే ఉంటుందన్నమాట. వచ్చిందని నన్ను ఎందుకు వదిలేసి వచ్చేసావని గదమాయించుకుంటూ నన్ను క్వశ్చన్ చేస్తుంది హితి. అబ్బబ్బా, మన పిల్లలు మనల్నే క్వశ్చన్ చేస్తే ఇప్పటికైతే బాగానే ఉంటుంది, కానీ పెద్ద అయ్యాక అది కంటిన్యూ అయితే బాగుండదన్నమాట. అది ఇప్పుడే కంట్రోల్ చేయాలి. మొక్కై వంగంది మానై వంగున అంటారు కదా, సేమ్ అలాగనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి రీసెంట్గా డిమాండ్ అయిన యూరియా అనమాట.
ఇంకా మా నాన్న అయితే మడికి వేయాలని చెప్పేసి కొంచెం తెచ్చి పెట్టారండి. నేను అందులో కొంచెం దాచిపెట్టుకునేసాను అనమాట మొక్కలకి వేయడానికి. అది కూడా ఎక్కువ ఎక్కువ వేయకూడదండో, కాల్చేస్తుంది. మనం అసలే చిన్నవి సున్నితమైన మొక్కలు అనమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం కొంచెంగా వేద్దునా వద్దా, తింటారా తినరా అన్నట్టు పెడుతున్నాను ఇక్కడ. మడి అంటే గుర్తొచ్చింది కానీ మడి ఉంది అని తెలుసు కానీ అది ఎక్కడెక్కడ ఉన్నాయి, అసలు చేస్తున్నారా లేదో కూడా తెలియదండి మాకైతే. సేమ్ మా అమ్మ ఎలా చేసిందో అలానే చేస్తున్నారు మా నాన్న కూడా. మడి చేస్తున్నాం అనే పిలుపు మాత్రమే వినిపిస్తుంది. ఆ తర్వాత వడ్లు వచ్చి ఇంట్లో ఉంటాయన్నమాట. ఆ చుట్టుపక్కల కూడా మమ్మల్ని అయితే పోనీరు నానీరు.
మళ్ళీ ఈ చెట్లలో కొంచెం చెత్త అయితే వచ్చేసిందండి, క్లీన్ చేయాలి.
ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.